Shri Sathya Sai జిల్లా గుడిబండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి జీబీ శివకుమార్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జీబీ శివకుమార్కు శాల్వా కప్పి పూలమాలతో సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. జీబీ శివకుమార్కు అంగన్వాడీ కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తమ డిమాండ్ల సాధనకు కృషి చేయాలని వినతి పత్రం సమర్పించారు. ఈ వేడుకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జనార్దన్ రెడ్డి, స్థానిక సర్పంచ్ కరుణాకర్ గౌడ్, నాయకులు బిహెచ్ రాయుడు, మాజీ ఎంపీపీ ఎల్కే నరసింహప్ప, సర్పంచ్లు అశ్వత్, తిప్పేస్వామి, కేఎన్ పల్లి నాగభూషణ్, జగదాంబ కృష్ణప్ప మరియు మండలంలోని ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.